ప్రొటోకాల్ రగడ అధికార ప్రతిపక్షాల మధ్య అగ్గిరాజేస్తోంది. నేతల మధ్య మాటల యుద్ధానికి తెరలేపింది. మమ్మల్ని డమ్మీలు చేస్తామంటే చూస్తూ ఊరుకునేది లేదని అపోజిషన్ వార్నింగ్ ఇస్తోంది. పవర్లో ఉన్నప్పుడు మీ ఘనకార్యాలు మర్చిపోతే ఎలాగా అంటోంది అధికార పక్షం. చివరికి మహిళా ఎమ్మెల్యేపై కేసు పెట్టేదాకా వెళ్ళింది మ్యాటర్. ఈ రేంజ్ లో ఫైటింగ్ జరుగుతోంది ఎక్కడా?
ఓడిన వాళ్లకు పెత్తనమిస్తారా? ఎమ్మెల్యేలకు విలువివ్వరా? ఆదిలాబాద్లో ప్రొటోకాల్ రగడ. అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలోనే విభిన్న తీర్పునిచ్చింది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా. 10 అసెంబ్లీ స్థానాల్లో 4 బీజేపీ, 4 కాంగ్రెస్, 2 బీఆర్ఎస్ గెలుచుకున్నాయి. రాష్ట్రంలో అధికారంలోకొచ్చిన కాంగ్రెస్ ఉమ్మడి జిల్లాలో మిగిలిన 6 స్థానాల్లో కూడా ఆధిపత్యం కోసం ప్రయత్నిస్తోంది. ఓడిపోయిన నియోజకవర్గాల్లో పార్టీ ఇన్ఛార్జీలే బాసులని, ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో వారంతా భాగస్వాములని తేల్చి చెప్పింది. దీంతో ఆదిలాబాద్ జిల్లాలో 6 నియోజకవర్గాల్లో అధికార పార్టీ, విపక్ష ఎమ్మెల్యేల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం మొదలైంది. ప్రతిపక్ష పార్టీలు గెలిచిన ముథోల్, నిర్మల్, ఆదిలాబాద్, బోధ్ నియోజకవర్గాల్లో పరిస్థితి కొంత మెరుగ్గానే ఉన్నా ఆసిఫాబాద్, సిర్పూర్ నియోజకవర్గాల్లో మాత్రం ప్రోటోకాల్ రగడ రచ్చకు దారితీస్తోంది. ఆసిఫాబాద్ నియోజకవర్గంలో ప్రోటోకాల్పై పెద్ద రగడే జరుగుతోంది. ఆదివాసీ ఎమ్మెల్యే, అందులో మహిళా ప్రజాప్రతినిధి అయిన కోవ లక్ష్మిని అధికార పార్టీ నేతలు తేలిగ్గా తీసుకోవడం, ఇన్ఛార్జి మంత్రి సీతక్క ఎదుటే స్థానిక ఎమ్మెల్యేకు కనీస గౌరవం ఇవ్వకపోవడంపై నిరసన వ్యక్తమైంది. అయినా అధికార పార్టీ వెనక్కి తగ్గకపోవడంతో మహిళా ఎమ్మెల్యే తానే రంగంలో దిగారు. ప్రతిపక్ష ఎమ్మెల్యే అయినందుకే తనపై కక్ష కట్టారని, ఓడిపోయిన వారిని అందలమెక్కిస్తున్నారని ఆరోపిస్తున్నారు కోవ లక్ష్మి. ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎలాంటి అర్హత లేకున్నా అధికార పార్టీ నేతలను భాగస్వాములను చేస్తున్నారని ఫైర్ అవుతున్నారు ఆసిఫాబాద్ ఎమ్మెల్యే. పార్టీ మారాలని అధికార పార్టీ నేతలు ఒత్తిడి తెస్తున్నారని, అంగీకరించకపోవడంతో ప్రోటోకాల్ వివాదాలు సృష్టిస్తున్నారనేది కోవలక్ష్మి ఆరోపణ.
నువ్వు అభివృద్ధి చేయి, మేము సహకరిస్తాం. కానీ ఇక్కడ వ్యతిరేకంగా చేస్తూ మా మీద పెత్తనాలు చెల్లిస్తామంటే మాత్రం ఊరుకునేది లేదు. రా, ప్రజల తెలుసుకుందాం. కానీ మళ్ళీ ఒక్కసారి మేము చెప్తున్నాం, నువ్వు అధికార పరంగా ప్రోగ్రామ్స్ పెట్టినావంటే మాత్రం నీ సంగతి చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సిర్పూర్ నియోజకవర్గంలో కూడా ప్రోటోకాల్పై రచ్చ నడుస్తోంది. బీజేపీ నేత పాల్వాయి హరీష్ బాబు ఎమ్మెల్యేగా గెలిచినా కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జే అక్కడ చక్రం తిప్పుతున్నారన్న ఆరోపణలున్నాయి. సంక్షేమ పథకాల అమలు, ప్రభుత్వ కార్యక్రమాలకు ఓడిపోయిన నేత హాజరవుతున్నారు. ఏ హోదాలో పాల్గొంటున్నారని కాంగ్రెస్ నేతలను నిలదీస్తున్నారు సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్. డిపాజిట్ కూడా రాని నాయకుడు ఎమ్మెల్యేతో వేదిక పంచుకోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ప్రోటోకాల్ ఉల్లంఘనకు ఫుల్ స్టాప్ పెట్టాలని మొదట్లోనే సీఎంకు విజ్ఞప్తి చేసిన పాల్వాయి చివరికి తన ఆవేదనను జనం ముందు ఉంచుతున్నారు. అధికార పార్టీలో చేరనందుకే కాంగ్రెస్ తమను ఇబ్బంది పెడుతోందన్నది విపక్ష ఎమ్మెల్యేల ఆరోపణ. కనీసం మండల స్థాయి అధికారి కూడా తమ మాట వినని పరిస్థితి వచ్చిందని, ఇలాగైతే నియోజకవర్గ ప్రజలకు తామేం చేయగలమని ప్రశ్నిస్తున్నారు విపక్ష ఎమ్మెల్యేలు. ప్రోటోకాల్ వివాదాలకు చెక్ పెట్టకపోతే ఉద్యమానికైనా సిద్ధమంటున్నారు. అధికార పార్టీ మాత్రం 10 ఏళ్లలో ఏం జరిగిందో మర్చిపోద్దంటోంది. బీఆర్ఎస్ పాలనలో తమ ఎమ్మెల్యేలకు కనీస గౌరవం కూడా ఇవ్వలేదని, 7 నెలలకే అంతలా బాధపడితే ఎలాగన్న కౌంటర్ రూలింగ్ పార్టీ నుంచి వస్తోంది. పాతవి దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాగే ముందుకు వెళ్తుందో, వివాదాలు ఎందుకని విపక్ష పార్టీ ఎమ్మెల్యేలు కూడా కలుపుకుని వెళ్తుందో చూడాలి మరి.